నిన్న సాయంత్రం నుండి టీవీలలో ఈ వార్త చూసి, ఈరోజు పత్రికల్లో ఈ వార్త చదివి ప్రధానంగా పెద్ద హెడ్డింగులతో నిజంగానే పిచ్చెక్కిపోయింది నాకైతే. ఏం వ్యవస్థలు, ఏం సిస్టమ్, ఏం అధికారులు ఇంత దారుణంగా రౌడీలకు గూండాలకు మించి ప్రవర్తిస్తారా? ఇంత అరాచకత్వమా? ఇలాగైతే అసలు ఏ ప్రభుత్వాలైనా ఇలా ఇలా నడిపించుకుంటూ వెళ్తే పొంగ పొంగ ఏమైపోతాయి రాష్ట్రాలు, సమాజం, జనాలు, వ్యవస్థలు అని చెప్పి నిజంగా భయం వేసింది. నిన్న సాయంత్రం నుంచి టీవీ ఛానళ్ళలో ప్రసారం అవుతున్న వార్తలు, ఈరోజు కొన్ని ప్రధాన పత్రికలు రాసుకుంటూ వచ్చిన వార్తలు ఏంటి తెలుసా? రాష్ట్ర ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి ఉన్నారు కదా, ఇప్పటికే ఆయన మీద చాలాసార్లు సెర్చెస్ అయ్యాయి, విచారణలు, అరెస్టులు, కేసులు, హైకోర్టులు ఇవన్నీ జరిగాయి. ఫస్ట్ నుంచి ఆయన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళ పేర్లు చెప్పాలి, మద్యం షాపుల కోసం లిక్కర్ కొనుగోలు ఏదైతే ఉందో ఆ కొనుగోలుల అక్రమాలు జరిగాయని వీళ్ళ పేర్లు చెప్పాలని ఫస్ట్ నుంచి వేధిస్తున్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. తాజాగా వార్త అది అది అదే అది అసలు అరాచకానికి అట్ పీక్స్. ఏమంట, ఆ వాసుదేవరెడ్డిని ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ న్యాయవాదికి సంబంధించిన గెస్ట్ హౌస్ ఇల్లు ఉందట హైదరాబాద్ శివార్లలో. అక్కడ మూడు రోజుల నుంచి బంధించి, అంత పెద్ద అధికారిని మూడు రోజుల నుంచి బంధించి వీళ్ళిద్దరి పేర్లు చెప్పకపోతే నువ్వు ఎక్కడ ఉండే అడ్రస్ కూడా లేకుండా చేస్తామని చెప్పి బెదిరించి, నువ్వు వాళ్ళ పేర్లు చెబితే ఢిల్లీలో కీలకమైన పోస్టింగ్ ఇస్తామని చెప్పి ఆశ చూపి రకరకాలుగా హింసించి వేధిస్తున్నారు అన్నది ఆ వార్త. అండ్ ఇంకా హైలైట్ ఏంటి అంటే డైరెక్ట్గా పేర్లే రాశారండి పత్రికల్లో, టీవీ ఛానల్లో. ఇంకా హైలైట్ ఏందనుకున్నారు, ఈ మొత్తం ఈ మొత్తానికి సూత్రధారి రిటైర్డ్ డిపి డీజీపీ ఆర్పీ ఠాకూర్ అని రాశారు. ఆర్పి ఠాకూర్ సూత్రధారి అట, కనిపించే అరాచక శక్తి అట, రిటైర్డ్ డిఐజీ ఘట్టమనేని శ్రీనివాస్ అట, అండ్ సిఐడి డీజీ రవిశంకర్ దగ్గర నుండి ఇంకా సిఐడి ఉన్నతాధికారులు వీళ్ళందరి బ్యాచ్ కలిపి పనిచేస్తున్నారట. దాదాపు రిటైర్డ్ డీజీపీల మీద, రిటైర్డ్ డిఐజీల మీద ఏకంగా బంధించారు, హింసిస్తున్నారు, కావలసిన పేర్లు చెప్పాలి అని రాజ్యాంగేతర శక్తులుగా చట్టాన్ని అతిక్రమించి మరీ ఇన్ని పనులు చేస్తూ ఉన్నారు అని అంటే ఎంత దారుణం ఇది. వాళ్ళ మీద ఇంత తీవ్ర స్థాయి ఆరోపణలు రావడం ఏంటి అసలు, ఏంటిది? నిజంగా ఇలా చేస్తూ ఉంటే ఇంతకు మించిన దుర్మార్గం ఉంటుందా? ఇంతకు మించిన దుర్మార్గం. అంత ఉన్నతాధికారులకే దిక్కు లేకపోతే ఎత్తుకెళ్ళి బంధించి, అయ్య బాబోయ్. ఇంక వాళ్ళ కుటుంబ సభ్యులైతే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికైతే ఇది ఫుల్ బ్రేకింగ్లో వచ్చిన తర్వాత వదిలిపెట్టారంట తాత్కాలికంగా. ఈ రోజు ఏమో వదిలిపెట్టి, రాత్రి ఏమో వదిలిపెట్టారు, అర్ధరాత్రి అప్పుడు అంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులైతే కోర్టులకి ప్లస్ మానవ హక్కుల కమిషన్ దగ్గరకు వెళ్తామని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఏం జరుగుతుందో తెలియదు. ఏం అరాచకం చూడండి. తు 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 తు.